ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి వారికి మరొక నలభై ఎనిమిది గంటల్లోనే మీరు కలలో కూడా ఊహించని మార్పులు చూస్తారు. ఊహించని మార్పులు జూలై నెల పదహారు పదిహేడు తేదీల్లో మీకు అఖండ రాజయోగం జరగబోయేది ఇదే. ఈ మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్రెడీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. ముసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. అందులో ముసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది వీరు ఏదైనా ఒక విషయం పట్ల పట్టుబడితే దానిని అసలు ఎప్పుడు కూడా విడిచిపెట్టారు. ఎలాగైతే ముసలి గట్టి పడు పట్టుబడుతుందో అదేవిధంగా వీరు ఒక పని మొదలుపెట్టినప్పుడు దాని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టారు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉండే స్వభావాన్ని కలవారనే చెప్పడంలో సందేహం లేదండి. ఈ మకర రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే చూస్తారు. శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటే మీకు మేలు జరుగుతుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. శ్రీ విష్ణు ఆరాధన చేయడం మీకు చాలా మేలును కలిగిస్తుంది. అద్భుతమైన శుభకాలం నడుస్తుంది. మీ ఆశయాలు నెరవేరుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. శత్రు దోషం తొలగుతుంది. మిత్రుల అండదండలు లభిస్తాయి. ఆర్థిక పరంగా మంచి ధన సంపాదన ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో శ్రద్ధ చూపించండి. శ్రీ వెంకటేశ్వర స్వామిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితం అయితే మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ మకర రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి జూలై నెల వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ మకర రాశికి సంబంధించినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే జూలై నెల ఆర్థికంగా కొంచెం గందరగోళంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా కూడా ఇది ఒక మంచి మాసంగా చెప్పవచ్చండి. మీ తొమ్మిదవ ఇంటి అధిపతి అయిన బుధుడు ఏడవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క అదృష్టం సహకరించి కెరియర్లో పురోగతి సాధిస్తారు. పై అధికారులతో మన్ననలు పొందుతారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి విజయం లభిస్తుంది. అయితే మీ యోగ కారకుడైన శుక్రుడు పదవింటి అధిపతి అయిన జూలై ఇరవై ఆరున ఆరవ ఇంట్లోకి వెళ్ళడం చేత నెలాఖరులో కార్యాలయంలో కొన్ని వివాదాలు లేదా సమస్యలు తల ఎత్తవచ్చు. మీ యొక్క సహోద్యోగులతో వ్యవహరించే సమయంలో కొంచెం జాగ్రత్త పడాలి. మకర రాశి వారికి జూలై రెండు వేల ఇరవై ఐదు మిశ్రమ ఫలితాలు అయితే అందిస్తుంది. మీ రాశి అధిపతి శని మూడవ ఇంట్లో ఉండి మీకు అపారమైన ధైర్యాన్ని, పట్టుదలను ఇస్తున్నప్పటికీ కూడా రెండవ ఇంట్లో రాహువు, ఎనిమిదవ ఇంట్లో కేతువు, ఆరవ ఇంట్లో గురువు ఉండడం చేత ఆర్థిక, ఆరోగ్య మరియు ఆకస్మిక సమస్యలు మిమ్మల్ని తీవ్రంగా పరీక్షిస్తాయి. ఇది మీకు ధైర్యంతో సవాళ్లు తీసుకొని ఎదుర్కొనే అవకాశాలను అందిపుచ్చుకోవచ్చు. సమయం వృత్తి మరియు విద్యారంగాల్లో సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. వృత్తిపరంగా ఈ సమయం మీకు ఒక మంచి మాసంగా చెప్పాలి. మీ తొమ్మిదవ ఇంటి అధిపతి అయిన బుధుడు ఏడవ ఇంట్లో ఉండడం చేత మీరు అదృష్టం సహకరించి కెరియర్లో పురోగతి సాధిస్తారు. పై అధికారులతో మన్ననలు పొందుతారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి విజయం లభిస్తుంది. అయితే మీ యోగ కారకుడైనటువంటి శుక్రుడు పదవ ఇంటికి అధిపతి అయిన జూలై ఇరవై ఆరున ఆరవ ఇంట్లోకి వెళ్ళడం చేత నెలాఖరులో కార్యాలయంలో కొన్ని వివాదాలు అయితే తల ఎత్తి సమస్యలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీరు సహ సహోద్యోగులతో వ్యవహరించే సమయంలో కాస్తంత జాగ్రత్త పడితే మేలు. ఆర్థిక పరంగా ఈ సమయం కొంత గందరగోళంగా ఉండవచ్చండి. మీ యొక్క రెండవ ఇంటి అంటే ధనస్థానంలో రాహు సంచారం వల్ల మీ యొక్క డబ్బు సంపాదించడానికి సులువైన మార్గాలు అనుసరించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది ఆకస్మిక లాభాలను తెచ్చినప్పటికీ కూడా అంతే వేగంగా నష్టాలను కూడా తెచ్చిపెట్టగలుగుతుంది. మీ రాశ్యాధిపతి ధనాధిపతి అయిన శని మూడవ ఇంట్లో ఉండడం చేత మీ కష్టార్జితం మీకు నిలబడుతుంది. పెద్ద పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తలు అయితే అవసరం. ఇల్లు లేదా ఆస్తి కొనాలి అని అనుకున్నట్లయితే కనుక అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళడం మంచిది. మీరు కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కనుక కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. రెండవ ఇంట్లో రాహు ఉండడం చేత కుటుంబంలో తరచుగా వాదనలు, అపార్థాలు చోటు చేసుకుంటాయి. మీ మాటలు కఠినంగా మారి మీ యొక్క ఆత్మీయుల బా బాధించవచ్చు. అయితే ఏడవ ఇంట్లో బుధుడు, సూర్యుడు ఉండడం చేత మీ మీ యొక్క జీవిత భాగస్వామితో మేధోపరమైన చర్యలు జరుగుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేసినట్లయితే కనుక ఈ సమయం అనవసరమైన వాదనలకు దూరంగా ఉంటే మేలు. శాంతంగా ఉండడం వలన చాలా సమస్యలు అయితే నివారించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఆరోగ్యమైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఈ సమయంలో రోగస్థానంలో బృహస్ప బృహస్పతి ఉండడం చేత కాలేయం, మధుమేహం లేదా ఊబకాయం వంటి సమస్యలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. దీనికి తోడుగా మీ యొక్క యోగకారకుడైన శుక్రుడు కూడా ఈ నెలాఖరున ఆరో ఇంట్లోకి రావడం చేత కిడ్నీలు లేదా హార్మోన్లకు సంబంధించిన సమస్యలు రావచ్చు.
ఎనిమిదవ ఇంట్లో కేతు ఉండడం చేత నిర్లక్ష్యం చేసినట్లయితే వ్యాధులు తీవ్రమయ్యే ప్రమాదం అయితే ఉంటుంది. ఆహార నియమాలు పాటించడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం కూడా మీకు ఈ సమయంలో చాలా ముఖ్యం. వ్యాపారస్తులకు ఇది మిశ్రమ ఫలితాలు ఇస్తుందండి. భాగస్వామ్య వ్యాపారాలు నాలుగు వీళ్ళు బాగానే నడుస్తాయి. అందుచేత అదృష్టం కూడా కలిసి వస్తుంది. కొత్త రిస్కులు అయితే తీసుకోవద్దు. ఎప్పటికీ కూడా ఆర్థికపరమైన నిర్వహణ సరిగ్గా లే లేకపోతే ఇబ్బందులు అనేవి తప్పవు. కొత్త వెంచర్లను ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే కనుక జూలై ఇరవై ఆరు లోపు ప్రారంభించడం మీకు చాలా మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. విద్యార్థులకు ఈ సమయం ఒక వరం లాంటిది. మీ ఐదవ ఇంటి అధిపతి యోగ కారకుడైన శుక్రుడు జూలై ఇరవై ఆరు వరకు తమ సొంత సొంత రాశి అయిన ఐదవ ఇంట్లో ఉండడం చేత విద్యార్థులకు ఏకాగ్రత, సృజనాత్మకత మరియు చదువుపైన ఆసక్తి విపరీతంగా పెరుగుతాయి. సంగీతం వంటి రంగాల్లో పేరు ఉన్న విద్యా సంస్థలో ప్రవేశం కూడా లభిస్తుంది. ఇది చాలా మంచి సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటే మేలు. చూస్తారు కదండి, ఈ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీ స్నేహితుల్లో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ మకర రాశి వారు ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.